తొండాట ఆడి గెలిచిన రీతు. ఎందుకంటానంటే లెఫ్ట్ సైడ్ ఏమో ఫ్లోరా గారు, రైట్ సైడ్ ఏమో రీతు గారు ఉన్నారు. So left side right side వెళ్ళవలసిన కార్ని లెఫ్ట్ సైడ్ తిప్పినట్టు ఫ్లోరా గారు వెళ్ళవలసిన వే ఏదైతే లెఫ్ట్ ఉందో ఆ లెఫ్ట్ వైపు రైట్ నుంచి, అంటే రైట్ నుంచి లెఫ్ట్కి వచ్చేసారు మన రీతు గారు. సో దానివల్ల కొన్ని సెకండ్స్ కొన్ని సెకండ్స్ లేట్ అయింది ఫ్లోరా గారు. సో ఇక్కడ గేమ్ అయితే విన్ అయింది రీతు గారు. సో గేమ్ ఎలా గెలిచాము అన్నది కాదు పాయింట్, గేమ్ ఎలా ఆడి గెలిచాము అన్నది పాయింట్. సో అందుకే ఫ్లోరా గారు అంటారు ఎతిక్స్ లేవు నీకు, సో కొన్ని నియమాలంటూ లేవు, దొంగాట ఆడి తొండాట ఆడి నువ్వు గెలిచావు అన్నట్టుగా ఫ్లోరా గారు ఏడుస్తూ ఉంటారు. సో దీనికి నాకు గెలిచిన ఆనందం కూడా ఇవ్వట్లేదు అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు మన రీతు గారు. సో ఇక్కడ ఏంటంటే తను చేసిన మిస్టేక్కి ఇక్కడ బల అయిపోయింది ఫ్లోరా గారు. సో తను ఏంటంటే అది నా స్ట్రాటజీ, నా స్ట్రాటజీ వాడాను అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. సో గెలిచిన విధానం కరెక్ట్ అని అంటే కనుక గెలిచిన విధానంలోనే ఫ్లోరా గారికి అయితే పెద్ద బొక్క పడింది అన్నట్టుగా నాకు అనిపించింది. సో దీని తర్వాత హరీష్ గారి దగ్గర రీతు ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తావంటే నేను గెలిచిన ఆనందం మన సంజన గారికి అయితే లేదు, ఫ్లోరా గారికి సపోర్ట్ చేస్తుంది, ఆవిడ కోసమే కదా నా హెయిర్ అంతా త్యాగం చేశానంటే కనుక, అంటే నేను నా హెయిర్ త్యాగం చేశానంటే కనుక హరీష్ గారు సూక్తులు చెప్తారు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా తన వరకు వచ్చే వరకు ఏదే అర్థం కాదు మీకు. సో ఆవిడ double standard, double faces. So నేను ముందు నుంచి చెప్తున్నా, సో ముందు ముందు నీకే అర్థం అవుతుంది, అనవసరంగా నీ హెయిర్ ఆవిడ కోసం త్యాగం చేసావని క్లాస్ పీకుతూ ఉంటాడు మన హరీష్ గారు. సో ఈ రోజు తొండాట అయితే అంటే తొండాట ఆడి గెలిచిన రీతు అనమాట. సో ఆడిన విధానం అయితే కరెక్ట్ కాదని నాకు అనిపించింది. సో ఇది మన